ఓం శాంతి. ఏప్రిల్ 24వ తారీఖు 2024. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఉదయాన్నే షావుకారులుగా అవుతారు, సాయంత్రానికి ఫకీర్లుగా అవుతారు. ఫకీర్ల నుండి షావుకారులుగా, పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు 2 పదాలను గుర్తుంచుకోండి. మన్మనాభవ, మధ్యాజీభవ. ప్రశ్న: కర్మబంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు యుక్తి ఏమిటి? జవాబు: 1 స్మృతి యాత్ర మరియు జ్ఞానస్మరణ. 2 ఒక్కరితో సర్వ సంబంధాలు ఉండాలి. ఇతరులెవ్వరి వైపుకు బుద్ధి వెళ్ళకూడదు. 3 సర్వశక్తివంతమైన బ్యాటరీ ఏదైతే ఉందో ఆ బ్యాటరీతో యోగము జోడింపబడి ఉండాలి. మీపై మీకు పూర్తి అటెన్షన్ ఉండాలి. దైవీ గుణాలనే రెక్కలు ఉండాలి. అప్పుడు కర్మబంధనాల నుండి ముక్తులుగా అవుతూ ఉంటారు. ఓం శాంతి. తండ్రి కూర్చొని అర్థం చేయించారు. ఇది భారత్కు సంబంధించిన కథ. ఏ కథ? ఉదయం షావుకారులుగా ఉంటారు, సాయంత్రం ఫకీర్లుగా ఉంటారు. ఉదయం షావుకారుగా ఉండేవారు అని దీనిపై ఒక కథ కూడా ఉంది. ఈ విషయాలను మీరు ఎప్పుడైతే షావుకారులుగా ఉంటారో అప్పుడు వినరు. ఫకీర్లు మరియు షావుకార్ల విషయాలను పిల్లలైన మీరు సంగమయుగములోనే వింటారు. వీటిని మీ హృదయంలో ధారణ చెయ్యాలి. తప్పకుండా భక్తి ఫకీర్లుగా చేస్తుంది, జ్ఞానం షావుకార్లుగా చేస్తుంది. రాత్రి మరియు పగలు కూడా అనంతమైనవే. ఫకీరుగా మరియు షావుకారుగా అవ్వడం కూడా అనంతమైన విషయమే. మరియు తయారు చేసేవారు కూడా అనంతమైన తండ్రే. పతిత ఆత్మలందరి కొరకు పావనంగా తయారు చేసి బ్యాటరీ ఒక్కరే. ఇటువంటి విషయాలను గుర్తుంచుకున్నా సరే సంతోషంలో ఉంటారు. తండ్రి అంటారు, పిల్లలు మీరు ఉదయము షావుకారులుగా అవుతారు, సాయంత్రానికి ఫకీర్లుగా అవుతారు. ఏ విధంగా అవుతారన్నది కూడా తండ్రే అర్థం చేయిస్తారు.
మళ్ళీ పతితుల నుండి పావనులుగా, ఫకీర్ల నుండి షావుకారులుగా అయ్యే యుక్తిని కూడా తండ్రే తెలియజేస్తారు. మన్మనాభవ, మధ్యాజీభవ ఈ రెండే యుక్తులు. ఇది పురుషోత్తమ సంగమయుగమని కూడా పిల్లలకు తెలుసు. మీరు ఎవరెవరైతే ఇక్కడ కూర్చున్నారో మీరంతా తప్పకుండా నెంబర్వారు పురుషార్థానుసారంగా స్వర్గములో షావుకారులుగా అవుతారు అన్న గ్యారంటీ ఉంది. స్కూల్లో కూడా ఈ విధంగా జరుగుతుంది. నెంబరు వారుగా క్లాసు ట్రాన్స్ఫర్ అవుతుంది. పరీక్షలు పూర్తయితే ఇక నెంబరు వారుగా వెళ్ళి కూర్చుంటారు. అది హద్దులోని విషయము. ఇది అనంతమైన విషయము. నెంబరు వారుగా రుద్రమాలలోకి వెళ్తారు. ఇది మాల లేక వృక్షము. బీజమైతే వృక్షముదే కదా. పరమాత్మ ఏమో మనుష్య సృష్టికి బీజము. వృక్షము ఏ విధంగా వృద్ధి చెందుతుంది, ఏ విధంగా పాతబడుతుందనేది పిల్లలకు తెలుసు. ఇంతకు ముందు మీకిది తెలిసేది కాదు. దీనిని తండ్రి వచ్చి అర్థం చేయించారు. ఇప్పుడిది పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థము చెయ్యాలి. దైవీ గుణాల రూపీ రెక్కలను కూడా ధారణ చెయ్యాలి. మీపై మీరు పూర్తి అటెన్షన్ను ఉంచాలి. స్మృతి యాత్ర ద్వారానే మీరు పావనంగా అవుతారు. ఇంకే ఉపాయము లేదు. సర్వశక్తివంతమైన బ్యాటరీ అయిన తండ్రి ఎవరైతే ఉన్నారో వారితో పూర్తి యోగాన్ని జోడించాలి. వారి బ్యాటరీ ఎప్పుడూ ఖాళీ అవ్వదు. వారు సతో రజో తమోలలోకి రారు. ఎందుకంటే వారిది సదా కర్మాతీత అవస్థ. పిల్లలైన మీరు కర్మబంధనాలలోకి వస్తారు. ఎంత కఠినమైన బంధనాలున్నాయి! ఈ కర్మబంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఒకటే ఉపాయం ఉంది. అదే స్మృతి యాత్ర.
ఇది తప్ప ఇంకే ఉపాయము లేదు. ఈ జ్ఞానము ఉంది కదా, ఇది కూడా ఎముకలను మెత్తబరుస్తుంది. ఆ మాటకొస్తే భక్తి కూడా మెత్తపరుస్తుంది. పాపం అతను భక్తాత్మ, అతనిలో మోసము మొదలైనవి లేవని అంటారు. కానీ భక్తులలో మోసం కూడా ఉంటుంది. బాబా అనుభవజ్ఞులు. ఆత్మ శరీరము ద్వారా వ్యాపారాలు మొదలైనవి చేస్తుంది. కావున ఈ జన్మ విషయాలన్నీ కూడా స్మృతిలోకి వస్తాయి. 4-5 సంవత్సరాల నుండి తమ జీవనగాథ అంతా గుర్తుండాలి. కొందరు 10-20 సంవత్సరాల క్రితం విషయాన్ని కూడా మర్చిపోతారు. జన్మ జన్మాంతరాలు నామరూపాలైతే గుర్తుండవు. ఒక్క జన్మనైతే ఎంతో కొంత చెప్పగలుగుతారు. ఫోటోలు మొదలైనవి ఉంచుకుంటారు. గత జన్మవైతే తెలియవు. ప్రతి ఆత్మ భిన్న భిన్న నామరూప దేశ కాలాలలో పాత్రను అభినయిస్తుంది. నామరూపాలన్నీ మారుతూ ఉంటాయి. ఏ విధంగా ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మళ్ళీ ఇంకొకటి తీసుకుంటుంది అనేది కూడా బుద్ధిలో ఉంది. తప్పకుండా 84 జన్మలు, 84 పేర్లు, 84 తండ్రులు ఉండి ఉంటారు. అంతిమంలో మళ్ళీ తమో ప్రధాన సంబంధాలు తయారవుతాయి. ఈ సమయంలో ఎన్ని సంబంధాలైతే ఉంటాయో అన్ని సంబంధాలు ఇంకెప్పుడూ ఉండవు. కలియుగ సంబంధాలను బంధనాలుగానే భావించాలి. ఎంతమంది పిల్లలుంటారు? మళ్ళీ వివాహాలు చేస్తారు, మళ్ళీ పిల్లలకు జన్మనిస్తారు. ఈ సమయంలో అన్నింటికన్నా ఎక్కువగా చిన్నాన్నలు, మామయ్యలు, పెదనాన్నలు మొదలైన వారి బంధనాలు ఉన్నాయి. ఎంత ఎక్కువ సంబంధాలుంటే అంత ఎక్కువ బంధనాలు ఉంటాయి. 5 మంది పిల్లలు కలిసి పుట్టారని, 5గురు ఆరోగ్యవంతులుగా ఉన్నారని వార్తాపత్రికల్లో వచ్చింది. వారికి ఎన్ని సంబంధాలు తయారవుతాయో లెక్క పెట్టండి. ఈ సమయంలో మీ సంబంధం అన్నింటికన్నా చిన్నది.
కేవలం ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాలు ఉన్నాయి. ఒక్క తండ్రితో తప్ప ఇంకెవ్వరితోనూ మీ బుద్ధి యోగము లేదు. సత్యయుగములో ఇప్పటికంటే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మీది వజ్రతుల్యమైన జన్మ. ఉన్నతోన్నతుడైన తండ్రి పిల్లలను దత్తత తీసుకుంటారు. వారసత్వాన్ని పొందేందుకు జీవిస్తూనే వారి ఒడిలోకి వెళ్ళాలి. అది ఇప్పుడే జరుగుతుంది. ఏ తండ్రి నుండైతే మీకు వారసత్వం లభిస్తుందో మీరు అటువంటి తండ్రి ఒడిలోకి వచ్చారు. బ్రాహ్మణులైన మీకన్నా ఉన్నతులు ఇంకెవ్వరూ లేరు. అందరి యోగము ఒక్కరితోనే ఉంది. మీకు పరస్పరం ఒకరితో ఒకరికి కూడా ఎటువంటి సంబంధము లేదు. సోదరీ సోదరుల సంబంధం కూడా కింద పడేస్తుంది. సంబంధం కేవలం ఒక్కరితోనే ఉండాలి. ఇది కొత్త విషయము. పవిత్రంగా అయ్యి తిరిగి వెళ్ళాలి. ఈ విధంగా విచారసాగర మంథనము చేయడం ద్వారా మీరు ఎంతో ప్రకాశించడం మొదలు పెడతారు. సత్యయుగి ప్రకాశానికి మరియు కలియుగి ప్రకాశానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. భక్తి మార్గము సమయములో రావణుని రాజ్యమే ఉంటుంది. చివర్లో సైన్స్ అహంకారము కూడా ఎంతగానో ఉంటుంది. వారు సత్యయుగముతో పోటీ పడుతున్నట్లుగా చేస్తారు. ఒక కుమార్తె సమాచారము రాశారు, మీరు స్వర్గములో ఉన్నారా లేక నరకంలో ఉన్నారా అని నేను ప్రశ్న అడిగాను. అప్పుడు నలుగురైదుగురు మేము స్వర్గములో ఉన్నామని సమాధానం ఇచ్చారు. బుద్ధిలో రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. కొందరు తాము నరకంలో ఉన్నారని భావిస్తారు. అప్పుడు వారికి అర్థం చేయించాలి, మరి మీరు స్వర్గవాసులుగా అవ్వాలనుకుంటున్నారా? స్వర్గాన్ని ఎవరు స్థాపిస్తారు? ఇవి చాలా మధురాతి మధురమైన విషయాలు. మీరు నోట్ చేసుకుంటారు, కానీ ఆ పుస్తకాలలోనే నోట్స్ ఉండిపోతుంది. సమయం వచ్చినప్పుడు గుర్తుకు రావు. ఇప్పుడు పతితుల నుండి పావనంగా తయారు చేసేవారు పరమపిత పరమాత్మ అయిన శివుడే. నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమైపోతాయని వారు అంటారు. స్మృతిలో ఎంతో కొంత సంపాదనైతే ఉంటుంది కదా.
స్మృతి అనే ఆచారము ఇప్పుడు వెలువడింది. స్మృతి ద్వారానే మీరు ఎంతో ఉన్నతంగా స్వచ్ఛంగా అవుతారు. ఎవరు ఎంతగా కష్టపడతారో అంతటి ఉన్నత పదవిని పొందుతారు. బాబాను కూడా అడగవచ్చు. ప్రపంచంలోనైతే సంబంధాలు మరియు ఆస్తుల వెనక అన్ని గొడవలే గొడవలు. ఇక్కడైతే ఏ సంబంధాలు లేవు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. తండ్రి అనంతమైన అధిపతి. ఈ విషయం చాలా సహజమైనది. అటువైపు స్వర్గము ఉంది, ఇటువైపు నరకము ఉంది. నరకవాసులుగా ఉండడం మంచిదా లేక స్వర్గవాసులుగా ఉండడం మంచిదా? తెలివైన వారెవరైతే ఉంటారో వారు స్వర్గవాసులుగా ఉండటమే మంచిదని అంటారు. కొందరేమో నరకవాసులైనా లేక స్వర్గవాసులైనా ఈ విషయాలతో మాకు సంబంధమేమీ లేదని అంటారు. ఎందుకంటే వారికి తండ్రి గురించి తెలీదు. కొందరేమో మళ్ళీ తండ్రి ఒడి నుండి బయటకు వచ్చి మళ్ళీ మాయా ఒడిలోకి వెళ్ళిపోతారు. ఇది విచిత్రము కదా. తండ్రి కూడా అద్భుతమైన వారు, అలాగే జ్ఞానము కూడా అద్భుతమైనది. అన్నీ అద్భుతమైనవి. ఈ అద్భుతాలను అర్థం చేసుకునేవారు కూడా ఆ విధంగా ఉండాలి. వారి బుద్ధి ఆ అద్భుతాలలోనే నిమగ్నమై ఉండాలి. రావణుడైతే అద్భుతమైనవాడు కాదు, అలాగే అతని రచన అద్భుతమైనది కాదు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. శాస్త్రాలలో కాళిందిలోకి వెళ్ళారని, సర్పం కాటేసిందని, నల్లగా అయిపోయారని రాశారు. ఇప్పుడు మీరు ఈ విషయాలన్నింటినీ బాగా అర్థం చేయించగలరు. శ్రీకృష్ణుడి చిత్రాన్ని ఎవరైనా తీసుకుని దానిపై రాసింది చదివితే రిఫ్రెష్ అయిపోతారు. ఇది 84 జన్మల కథ. శ్రీకృష్ణునిది ఎలా ఉంటుందో మీది కూడా అలాగే ఉంటుంది. స్వర్గములోకైతే మీరు వస్తారు కదా, తర్వాత త్రేతాలోకి కూడా వస్తూ ఉంటారు. వృద్ధి జరుగుతూ ఉంటుంది. త్రేతాలో రాజులు ఎవరైతే ఉంటారో వారు త్రేతాలోకే వస్తారని కాదు.
చదువుకున్న వారి ముందు చదువుకోని వారు సేవకులుగా అవ్వవలసి ఉంటుంది. ఈ డ్రామా రహస్యాన్ని తండ్రే తెలుసుకోగలరు. మీ మిత్ర సంబంధీకులు మొదలైన వారందరూ నరకవాసులని ఇప్పుడు మీకు తెలుసు. మనం పురుషోత్తమ సంగమయుగ వాసులము. ఇప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాము. బయట ఉండడానికి మరియు ఇక్కడ 7 రోజులు వచ్చి ఉండటానికి ఎంతో తేడా ఉంటుంది. హంసల సాంగత్యము నుండి బయటకొచ్చి కొంగల సాంగత్యంలోకి వెళ్తారు. చాలా చెడగొట్టేవారు కూడా ఉన్నారు. చాలామంది పిల్లలు మురళిని లెక్క చేయరు. తండ్రి అంటారు, నిర్లక్ష్యము చేయకండి. మీరు సుగంధమయమైన పుష్పాలుగా అవ్వాలి. మీకు స్మృతి యాత్ర ఒక్కటే చాలు. ఇక్కడ మీకు బ్రాహ్మణుల సాంగత్యమే ఉంది. ఉన్నతోన్నతమైన వారెక్కడా, నీచులెక్కడా? బాబా, కొంగల గుంపులో హంసగా ఉన్న మేము ఒక్కరము ఏం చేయగలమని పిల్లలు రాస్తారు. కొంగలు ముళ్ళు గుచ్చుతూ ఉంటారు. ఎంత కష్టపడవలసి ఉంటుంది. తండ్రి శ్రీమతముపై నడవడం ద్వారా పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఎల్లప్పుడూ హంసలుగానే ఉండండి. కొంగల సాంగత్యములో కొంగలుగా అవ్వకండి. ఆశ్చర్యవంతులై వింటారు, వినిపిస్తారు, మళ్ళీ పారిపోతారు అన్న గాయనము కూడా ఉంది. కొద్దిగా జ్ఞానం ఉన్న స్వర్గంలోకి వస్తారు. కానీ రాత్రికి పగలుకున్నంత తేడా వచ్చేస్తుంది. చాలా కఠినమైన శిక్షలను అనుభవిస్తారు. తండ్రి అంటారు, నా మతముపై నడవకుండా పతితులుగా అయినట్లయితే 100 రెట్లు శిక్ష పడుతుంది. అప్పుడు పదవి కూడా తగ్గిపోతుంది. ఇక్కడ రాజ్యస్థాపన జరుగుతుంది. ఈ విషయాలను మర్చిపోతారు. ఇది గుర్తున్నా సరే ఉన్నత పదవిని పొందే పురుషార్థాన్ని తప్పకుండా చేస్తారు. చేయకపోతే ఒక చెవి నుండి విని ఇంకొక చెవి నుండి వదిలేస్తారని భావించడం జరుగుతుంది. తండ్రితో యోగము ఉండదు. ఇక్కడ ఉంటూ కూడా బుద్ధి యోగము పిల్లా పాపల వైపు ఉంటుంది. తండ్రి అంటారు, అన్నింటినీ మర్చిపోవాలి. దీనినే వైరాగ్యమని అంటారు.
అందులో కూడా పర్సంటేజ్ ఉంటుంది. ఎక్కడో అక్కడకు ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. ఒకరిపై ఒకరికి ప్రేమ ఏర్పడినా బుద్ధి వేలాడుతూ ఉంటుంది. బాబా రోజు అర్థం చేయిస్తారు, ఈ కళ్లతో ఏదైతే చూస్తున్నారో అదంతా అంతమవ్వనున్నది. మీ బుద్ధియోగము కొత్త ప్రపంచంలో ఉండాలి మరియు అనంతమైన సంబంధీకులతో బుద్ధియోగాన్ని ఉంచాలి. ఈ ప్రియుడు అద్భుతమైనవారు. మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరిని స్మృతి చేయమని భక్తిలో గానం చేస్తారు. ఇప్పుడు నేను వచ్చాను. కావున ఇప్పుడు మీరు అన్ని వైపుల నుండి బుద్ధియోగాన్ని తొలగించవలసి ఉంటుంది కదా. ఇదంతా మట్టిలో కలిసిపోనున్నది. మీ బుద్ధియోగము మట్టితో ఉన్నట్లుగా ఉంది. నాతో బుద్ధియోగమున్నట్లయితే యజమానులుగా అయిపోతారు. తండ్రి ఎంత వివేకవంతులుగా తయారు చేస్తారు. భక్తి అంటే ఏమిటో మరియు జ్ఞానమంటే ఏమిటో మనుషులకు తెలీదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. కావుననే మీరు భక్తిని కూడా అర్థం చేసుకుంటారు. భక్తిలో ఎంత దుఃఖముందని ఇప్పుడు మీకు ఫీలింగ్ వస్తుంది. మనుషులు భక్తిని చేస్తారు మరియు స్వయాన్ని చాలా సుఖవంతులుగా భావిస్తారు. మళ్ళీ భగవంతుడు వచ్చి భక్తి ఫలాన్ని ఇస్తారని కూడా అంటారు. ఎవరికిస్తారు మరియు ఎలా ఫలాన్నిస్తారన్నది ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి భక్తి ఫలాన్ని ఇవ్వడానికి వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. విశ్వరాజధాని యొక్క ఫలము ఏ తండ్రి నుండైతే లభిస్తుందో ఆ తండ్రి ఏ డైరెక్షన్లనిస్తారో దానిపై నడవవలసి ఉంటుంది. దానిని ఉన్నతోన్నతమైన మతమని అంటారు. మతమైతే అందరికీ లభిస్తుంది. దానిపై కొందరు నడవగలుగుతారు, కొందరు నడవలేరు. అనంతమైన రాజ్యాధికారము స్థాపన అవ్వనున్నది. మనం ఎలా ఉండేవారము, ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మాయ పూర్తిగా అంతం చేసేస్తుంది. ఇది శవాల ప్రపంచము వలె ఉంది. భక్తి మార్గములో మీరు ఏదైతే వినేవారో దానినంతా సత్యం సత్యమని అనేవారు.
కానీ సత్యాన్నైతే ఒక్క తండ్రే వినిపిస్తారని మీకు తెలుసు. అటువంటి తండ్రిని స్మృతి చేయాలి. ఇక్కడ బయటి వారెవరైనా కూర్చుంటే వారికి ఏమీ అర్థం కాదు. వీరేమి వినిపిస్తున్నారో తెలీదు. పరమాత్మ సర్వవ్యాపి అని మొత్తం ప్రపంచమంతా అంటుంది. కానీ వీరేమో పరమాత్మ మా తండ్రి అని అంటున్నారే అని అంటూ తల అడ్డంగా ఊపుతూ ఉంటారు. మీ లోపల నుండి అవును అవును అని వెలువడుతూ ఉంటుంది. అందుకే కొత్త వారెవ్వరిని అనుమతించడం జరగదు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సుగంధభరితమైన పుష్పాలుగా అయ్యేందుకు సాంగత్యాన్ని ఎంతగానో సంభాళించుకోవాలి. హంసల సాంగత్యము చెయ్యాలి. హంసలుగా అయి ఉండాలి. ఎప్పుడూ మురళిని లెక్క చేయని వారిగా అవ్వకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. రెండో పాయింట్, కర్మబంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు సంగము యుగములో మీ సర్వసంబంధాలను ఒక్క తండ్రితో జోడించాలి. పరస్పరం ఎటువంటి సంబంధాన్ని పెట్టుకోకూడదు. ఏ హద్దు సంబంధము పట్ల ప్రేమను ఉంచుకొని బుద్ధియోగాన్ని వేలాడతీయకూడదు. ఒక్కరినే స్మృతి చెయ్యాలి. వరదానము: పరమాత్మ ప్రేమలో లీనమయ్యే మరియు మిలనములో మగ్నమయ్యే సత్యమైన స్నేహీ భవ. వివరణ: స్నేహానికి గుర్తు ఏం చేస్తారంటే ఇద్దరు ఉన్నప్పటికీ ఇద్దరుగా ఉండరు, కలిసి ఒక్కరిగా అయిపోతారు. దీనినే ఇమిడిపోవడమని అంటారు. భక్తులు ఈ స్నేహమయమైన స్థితినే ఇమిడిపోవడము లేక లీనమైపోవడమని అన్నారు. ప్రేమలో లీనమవ్వడం అనేది ఒక స్థితి. కానీ స్థితికి బదులుగా వారు ఆత్మ యొక్క అస్తిత్వాన్ని సదా కొరకు సమాప్తమవ్వటముగా భావించారు.
పిల్లలైన మీరు ఎప్పుడైతే తండ్రి లేక ఆత్మిక ప్రియుని యొక్క మిలనములో లగ్నమవుతారో అప్పుడు సమానంగా అవుతారు. స్లోగన్: ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనసును మౌనంగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. ఓం శాంతి.